aksharabhyasam ఈరోజు చేయిస్తున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ కొద్ది రోజుల్లో ఇంకా స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకోసం అని చెప్పేసి.
నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
ఓకే చెప్పు. బాగా కంటిన్యూ చూస్తూ ఉండండి అని చెప్పాలి. స్టిక్కర్ పెట్టుకుంటే స్టిక్కర్ తీసేస్తుంది. 5 minutes ఇదంతా ఏదో నా ఆతృత అంతే.
I see.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అక్కడే సెటిల్ అవ్వాలి.
ఏంట్రా చెప్తున్నా ఇందాకటి నుంచి?
ఏమైంది, అలసిపోయావా?
బ్లెస్సింగ్సే లేకపోతే నేను ఇంత వాడిని అయ్యేవాడిని కాదు.
హాయ్ గాయ్స్, నమస్తే, welcome to stylish Srilatha. So ఈ రోజు మా డాలీ గారి aksharabhyasam కదా. అయ్యో ఏంటి ఆ సిగ్గంటే.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
సో మా డాలీ అక్షరాభ్యాసము ఇప్పటికీ ఒక 2 times cancel అయింది నా వల్లే. ఇప్పుడు థర్డ్ టైం ఎట్లాగైనా ఖచ్చితంగా చెయ్యాలని ఏ పనులున్నా కూడా పక్కన పెట్టి అది ఫిక్స్ చేసేసి డేట్ కంపల్సరీగా aksharabhyasam ఈరోజు చేయిస్తున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ కొద్ది రోజుల్లో ఇంకా స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకోసం అని చెప్పేసి.
నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
ముందు చెప్పాల్సిన తర్వాత చెప్తుంది. సో తను కొంచెం రెడీ చేసేది అది ఉంటుంది. సో మాకు నియర్ బై టెంపుల్ ఇది. సో అక్కడే మా వియానికి కూడా అక్కడే మేము aksharabhyasam చేయించాము. సో మా డాలీకి సేమ్ అక్కడే చేయిస్తున్నాము. యాక్చువల్గా అయితే బాసరాకి వెళ్ళాలి అనుకున్నాము, కాకపోతే ఎండలు చాలా ఉన్నాయి. సో బాసరాకి వెళ్ళి అంతా వద్దులే, ఇక్కడే చేయించాము. వియాన్ కూడా బాగా చదువుతున్నాడు.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
సో అందుకోసం ఇక్కడే అనేసి ఇక్కడే సడన్ గా మళ్ళీ ఇంకా ఇక్కడే ఏం చేద్దాం, మళ్ళీ బాసర అంటే మళ్ళీ అది పెట్టుకొని మళ్ళీ క్యాన్సిల్ ఇవన్నీ ఎందుకు. ఫస్ట్ బాసరేనే అయింది, మళ్ళీ రెండోసారి బాసర అయింది, మూడోసారి కన్ఫామ్ గా ఇక్కడే చేస్తున్నాం కూడా. సో అది కొంచెం రెడీ చేసేది కూడా ఉంది, మీకు రెడీ చేయడం కూడా కొంచెం చూపిస్తాను మా మేడం గారిని. ఓకే మేడం, ఓకే చెప్పు. బాగా కంటిన్యూ చూస్తూ ఉండండి అని చెప్పాలి. సో ఈ డ్రెస్ మా డాలీకి మొన్న బర్త్డేకి ఇచ్చాను కదా, ఆ రోజే ఇంకొక కాస్ట్యూమ్ కూడా కొనేసాను అనమాట. సో అక్షరాభ్యాసంతో. సో ఇది మంచి కలర్ఫుల్ గా ఉంది, సో అందుకోసం అని చెప్పేసి కదా. నచ్చిందా డాలీ నీకు ఈ డ్రెస్? ఎంత నచ్చింది?
ఏ చెప్పినా కూడా ఏం కావాలి ఎన్ని కావాలి అంటే 5 అంటది. ఏదైనా 5 నెంబర్ ఆమెకి. అందుకే నచ్చింది, ఎంత నచ్చిందంటే 5 అంట. రేటింగ్ ఇస్తుంది అనమాట 5 స్టార్ అని. అంతేనా? వావ్, బ్యూటిఫుల్ ఉన్నావే.
ఇంకేం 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 కావాలే.
ఎప్పుడైనా ఒకసారి కాబట్టి మేకప్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. రెగ్యులర్గా ఏం చెయ్యం కాబట్టి. లిప్స్టిక్ కానీ అగో ఎకసెకాలో ఇప్పుడు ఇంత వేస్తున్నా, వెళ్ళేసరికి చూడండి ఏముండదు, అంత తినేస్తుంది. స్టిక్కర్ పెట్టుకుంటే స్టిక్కర్ తీసేస్తుంది. 5 minutes ఇదంతా, ఏదో నా ఆతృత అంతే.
I see.
ఇక బాగా చూపించాలి బాగుండాలి అనేది కానీ ఏమీ ఉంచుకోదు. ఈమెకి నేనేం పెట్టుకుంటే అదే కావాలి, లిప్స్టిక్లు కానీ నువ్వేం పెట్టుకున్నావు అదే పెట్టు అంటది.
Shivaji Shivaji.
Okay, green పెడుతున్నా నేను స్టిక్కర్. ఏం పెట్టుకుంటావు? పింకా? పింక్ స్ట్రాబెర్రీ పెట్టుకోవద్దే, నీ డ్రెస్ పింక్ కాదు, ఆరెంజ్ కానీ గ్రీన్ కానీ పెట్టుకో. ఓకే, గ్రీన్ పెట్టా. ఎంతసేపు ఉంచుకుంటావు కానీ నువ్వు?
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే?
బంగారమే. ఓకే, వెళ్దామా? చూసారు మా బ్యాంగిల్స్ రైట్ హ్యాండ్ వేస్తే తీసేసి లెఫ్ట్ వేసుకుంటాను. రైట్ వేసుకుంటావు ఒకటి, నువ్వు వేసుకుంటావా? వేసుకో. ఓకే డన్, వెళ్దాం చలో. ఓకే, ఇంకా టెంపుల్కి బయలుదేరామన్నమాట మా డాలీ అక్షరాభ్యాసానికి.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
డాలీ ఏంటి ఈరోజు? హ్యాపీ బర్త్డే కాదు, ఎప్పుడు హ్యాపీ బర్త్డే నేనా? aksharabhyasam. నువ్వు స్కూల్కి వెళ్తా అంటున్నావు కదా, సో దానికోసం aksharabhyasam అన్నమాట. ఓకేనా? దేవుణ్ణి ఏమని మొక్కుకుంటావు?
దేవుడా నేను బాగా చదువుకోవాలి చెప్పు.
బాగా చదువుకోవాలి.
నేను పెద్దదాన్ని అయ్యి పెద్ద స్టడీస్ చేసి
చేసి
ఫారెన్కి వెళ్ళాలి,
ఒప్పుకెళ్ళాలి,
అమెరికా వెళ్ళి
అలవాటు
బాగా చదువుకొని అక్కడే సెటిల్ అవ్వాలి,
అర్థం చేసుకోవాలి.
అక్కడే సెటిల్ అవ్వాలి.
ఏంట్రా చెప్తున్నా ఇందాకటి నుంచి?
సో మాకు నియర్ బై టెంపుల్ అనమాట ఇది. సో ఇక్కడే వెళ్తున్నాము. సో టెంపుల్ కూడా నేను చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఓకే, ఏమైంది, అలసిపోయావా
బ్లెస్సింగ్సే లేకపోతే నేనింత వాణ్ణి అయ్యేవాణ్ణి కాదు.
డాలీ? పాపం మార్నింగ్ లేచి తను స్నానం చేయించి రెడీ చేయించుకొని వచ్చేసరికి చిరాకు పడుతోంది. అవునా బంగారం? వెళ్దాం ఇంటికి ఇంకా, ఓకేనా? ఓకే.
ఓకే గాయ్స్, ఫైనల్ గా మా డాలీ aksharabhyasam అయితే కంప్లీట్ చేసేసాను. మళ్ళీ నా వల్ల పెండింగ్ అవ్వకూడదు అనుకున్నాను. సో పెండింగ్ అవ్వకుండా చాలా బాగా జరిగింది. కొంతమంది పిల్లలు అక్కడ ఏడ్చారు. మా డాలీ కొంచెం స్టార్టింగ్ లో కొంచెం మారం చేసింది, కానీ తర్వాత అయితే మంచి సైలెంట్ గా కూర్చొని చెప్పిందంతా చేసింది. మా డాలీని కూడా బాగా మెచ్చుకున్నారు అక్కడ పంతులు వాళ్ళంతా. ఏం పేరంటే ఏం చెప్పా,
దీపాలి
ఏదో చెప్తుంది. నీ పేరు డాలీ అని చెప్పావు కదా.
డాలి.
ఇగో మళ్ళీ కొంచెం ఇంటికి వచ్చాక నీట్ గా చేశాను ఫేస్, లేకపోతే ఈవిడ ఇట్లుంది అనుకుంటున్నారా, అంత ఎలా ఉందో. మళ్ళీ స్టిక్కర్ అంతా తీసేసింది అక్కడ అన్ని, అసలు మామూలుగా లేదు. అంటే వేడి వెళ్ళాక 1 అవర్ తర్వాత మాకు పూజ స్టార్ట్ అయింది. సో అందుకని మేడం మళ్ళీ ఇదంతా కొంచెం ఫ్రెష్ చేశాను మేడంని. ఓకేనా? సో చెప్పు వాళ్ళకి ఏం చెప్తా? లైక్ చేయ కాదు, నన్ను మీరందరూ బ్లెస్ చేయండి అని చెప్పు. నమస్కారం పెట్టు, నమస్కారం పెట్టు, చెప్పు.
అందరూ వచ్చి చేయండి.
మీరు నన్ను బ్లెస్ చేయండి, నేను బాగా చదువుకోవాలని.
మీరు నన్ను చేయండి, బాగా చదువుకోవాలండి.
Thank you.
Thank you.
మా వీడియోస్ చూస్తూ ఉండండి.
మీరు సూచు.
Love you.
Love you.
So అదనమాట. సో ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. సో అప్పటి వరకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం Stylish Srilatha యూట్యూబ్ ఛానల్ ని అస్సలు మర్చిపోకండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి Srilatha పూదర్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే Stylish Srilatha పూదరి Srilatha ఫేస్బుక్ ను కూడా ఫాలో అవ్వండి. ఓకే, ఉంటాము. బాయ్.